చాలామందిని వణికించే అనేక పెద్ద పెద్ద వైరల్ డిసీజ్ కన్నా అతి ప్రమాదకరమైనటువంటి ఇన్ఫెక్షన్ ఒకటి ఉంది. కానీ కొన్ని నిధులు లేదా కొన్ని ప్రాజెక్ట్స్ మూలంగా అది అణిచివేసబడింది. దాని యొక్క డేటా బయటకు రాకుండా ఉండిపోతుంది. సో మీరు చూసుకుంటే ప్లేగు వ్యాధి అంటే చాలామంది భయపడతారు. కానీ ఇది కేవలం రెండు వందల మిలియన్ పీపుల్ని చంపింది. కేవలం అని ఎందుకు అంటున్నానంటే దానికి మించింది మనకి ఒక బ్యాక్టీరియా ఉంది. ఇది ఒక బిలియన్ పీపుల్ పైగా జనాభాని మృత్యువాత పడేటట్లు చేసింది. ఇది ప్రపంచంలో డెడ్లీయెస్ట్ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్టియస్ డిసీజ్ ఇది, అంటువ్యాధి ఇది. ఇది హెచ్ఐవి, మలేరియా రెండూ కలిపి ఎంతమందిని చంపగలిగాయో అంతకన్నా ఎక్కువ మందిని ఇది చంపగలిగింది. ప్రతి సంవత్సరం కూడా one point three million people దీనికి గురవుతున్నారు. కానీ దీని గురించి ఎక్కువ మంది మాట్లాడట్లేదు, ఎందుకంటే కొన్ని ప్రాజెక్టులు, కొన్ని నిధులు మూలంగా. అది ఒక చూడండి, ఇప్పుడు మీరు లేటెంట్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, హెర్పిస్ కానీ, ఎప్స్టిన్ బార్ వైరస్ కానీ, సిఎంవి కానీ, హ్యూమన్ పాపిలోమా వైరస్ హెచ్పివి కానీ, హెపటైటిస్ బి కానీ, హెపటైటిస్ సి కానీ, ఇవి శరీరంలోకి వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతుంటాయి, రిమిషన్లోకి వెళ్ళిపోతాయి. కానీ ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి ప్యాథోజన్ చాలా భయంకరమైనది, అదే ట్యూబర్క్యులోసిస్ అండి, టీబీ. టీబీ అనేది మన ఇమ్యూన్ సిస్టము దాంతో ఫైట్ చేయలేకపోతుంది. ఇమ్యూన్ సిస్టమ్ని నెట్టుకొని ఇది మన బాడీలోకి వెళ్ళిపోతుంది, మన బాడీని కంప్లీట్గా ఇది డ్యామేజ్ చేస్తుంది. ఇది ఎస్పెషల్లీ ఎవరైతే చల్లగా ఉండేటట్టు ప్రదేశం, శీతాకాలంలో ఇది విజృంభిస్తుంది. టైప్ టూ డయాబెటీస్తో బాధపడే వాళ్ళకి, వృద్ధుల్లోనూ, హెచ్ఐవితోనూ, విటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళకి టీబీ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. టీబీ అనేది విటమిన్ డి రిసెప్టార్స్ని కూడా బ్లాక్ చేసేస్తుంది, మన ఇమ్యూన్ ఫంక్షన్ ఇది డ్యామేజ్ చేస్తుంది. సో ఎక్కడ కొడితే దెబ్బ తగులుతుంది అక్కడ కొడుతుంది అనమాట. ఇది విటమిన్ డి రిసెప్టార్స్ పనిచేయకుండా చేసేస్తుంది. సో మనకి చాలా కాలం కిందట సన్ఫోబియా ఉండేది, ఎండలోకి వెళ్తే ప్రమాదం అని ఆ టైంలో చాలా ఎక్కువ ఇది విజృంభించింది. సో యాంటీబయోటిక్స్ రాకముందు పీపుల్ దీని నుంచి బయటపడడానికి ఏం చేసేవాళ్ళంటే పూర్వీకులు ఎండలోకి మంచి గాలి పీల్చుకోవడానికి వెళ్ళేవారు. సో ఇప్పుడు ఎండ ఎవరికి తగలట్లేదు, సో అలాగే గాలి కూడా ఫ్రెష్ ఎయిర్ రావటం లేదు, దానివల్ల ఇది విజృంభించేస్తుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ని ఇది డిస్ట్రాయ్ చేస్తుంది. మన ఇమ్యూన్ సిస్టంలో ఉండేటటువంటి కెథలిసిడిన్ అనేటువంటి కాంపౌండ్ ఈ టీబీని నాశనం చేసే దిశగా పనిచేస్తుంది. కానీ ఈ కెథలిసిడిన్ అనేది కంప్లీట్గా ఒక యాంటీ మైక్రోబియల్ నేచురల్ ఏజెంటు మన విటమిన్ డి మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం, ప్రా అవసరమైతే vitamin D supplementation health care provider సూచనల మేరకు తీసుకోవడం అవసరము. సో అలాగే ఇన్ఫ్రారెడ్ లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం ద్వారా మనం ఈ ఇన్ఫెక్షన్స్ నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. Healthy food, healthy life style, so ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేసేటటువంటి యాక్టివిటీస్ మనందరికీ తెలియకుండా లేటెంట్గా మనందరి మధ్య ఏదైతే ఉంది, ఒకసారి జాగ్రత్త పడండి. దీనికి సంబంధించి అడ్వాన్స్ టెస్టులు చేసుకుంటేనే ఇది భయప బయటపడుతుంది. టెస్టుల్లో కూడా దొరకడం లేదు ఇప్పుడు.